హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి బూందీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ బూందీని ఎక్కువగా మనం మసాలా బొరుగుల్లోనూ, అన్నం పప్పులోను, స్నాక్స్గా కాను చాలా విధాలుగా ఉపయోగించుకుంటాం. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావలసినది ఇలా ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. పావు కప్పు దాకా బియ్యం పిండి తీసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ స్పూన్ సోలా పొడి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఒకటేసారి కలిపామంటే జోరైపోతుంది, అందుకు కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ శనగపిండిని మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. మనం బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ శనగపిండి జోరుగా కలిపామంటే నూనె ఎక్కువ లాగేస్తుంది, బూందీ అనేది ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అందుకే శనగపిండిని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. బూందీ కోసం ఇలాంటి హోల్స్ ఉన్నది ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా హోల్స్ ఉన్న గరిటెను తీసుకున్నాను. ఇలా ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న గరిటని ఇలా నూనె పై భాగంలో పెట్టి ఇలా ముందుగా కలిపి పెట్టుకునే శనగపిండిని ఇలా పైన యాడ్ చేసి కింద చూడండి ఇలా బూందీ వచ్చేస్తుంది మనకు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం వేసామంటే ఉంట ఉంట అయిపోతుంది, అందుకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి పిండిని. ఈ బూందీ అనేది కొద్దిగా దూరగా వేగనివ్వాలి, కొద్దిగా కలర్ రావాలి. మరి తెల్లగా ఉంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. సో కొద్దిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఈ బూందీని ఆయిల్లో నుంచి తీస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి మీరు బూందీ వేయాలనుకుంటే ఆ వెనక భాగం మొత్తం నీట్గా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఆ పిండి అక్కడక్కడ ఉంటుంది కదా, బూందీ అనేది రౌండ్గా రాదు, కొద్దిగా కచ్చా పచ్చగా వస్తుంది. మనం ఎంత హోల్స్లో తీసుకుంటే బూందీ ఆ విధంగా వస్తుంది. ఒకవేళ పెద్దగా తీసుకుంటే పెద్దగా వస్తుంది, చిన్నగా తీసుకుంటే చిన్నగా వస్తుంది. సేమ్ ఇలా ఫస్ట్ చేసిన విధంగానే చేయాలి. ఇలా హోల్స్ ఉన్న గరిటనే కాకుండా ఇలా హోల్స్ ఉన్న జల్లెట్లో కూడా మనం బూందీ తయారు చేసుకోవచ్చు. ఈ బూందీ మొత్తాన్ని ఇలా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 ఎల్లిపాయల్ని రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను. అదే ప్యాన్లో కొన్ని బుడ్డల్ని దూరగా వేయించుకోవాలి, కొద్దిగా కలర్ వచ్చే వరకు.
ఇలా కలర్ వచ్చిన తర్వాత ఈ బుడ్డల్ని ఆయిల్లోంచి తీస్తున్నాను. ఆ ఆయిల్లోనే ముందుగా దంచి పెట్టుకున్న ఈ ఎల్లిపాయ మొత్తాన్ని వేసి కొద్దిగా దూరగా వేయించుకోవాలి. చివరిగా ఇందులో కరివేపాకును కూడా వేసి దూరగా వేయించుకుంటున్నాను, పచ్చి వాసన పోయే వరకు కరివేపాకు. కరివేపాకుని ఇలా దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో కొన్ని జీడిపప్పుల్ని వేసి దూరగా వేయించుకోవాలి, కొద్దిగా కలర్ వచ్చే వరకు. ఇలా కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పును కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ బూందీలో కొన్ని పప్పులు యాడ్ చేస్తున్నాను. పావు కప్పు దాకా పప్పులు యాడ్ చేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న బుడ్డలను కూడా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడినంత కారం అయితే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు చిటికెడు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పిండిలో యాడ్ చేసాం కాబట్టి ఇందులో యాడ్ చేస్తే ఉప్పు కషాయం అయిపోతుంది. హాఫ్ స్పూను గరం మసాలా యాడ్ చేస్తున్నాను, ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వేయించి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, చివరిగా ఇందులో వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఆ బూందీ మొత్తానికి ఉప్పు కారం పట్టేలాగా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి బాగా. ఇంకా మనకు ఈ బూందీ తయారైపోయింది. బయట షాపుల్లో కంటే ఈ బూందీ చాలా బాగుంది, the best అంటారు, అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.